గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా గుమ్మం దాటి లోపలికి వస్తూ ఉంటారు. ఇక గగన్ని చూడగానే శరత్చంద్ర ఆవేశంగా, రే గగన్, మర్యాదగా వెనక్కి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి శరత్చంద్ర గన్ పట్టుకొని అలా షూట్ చేయబోతూ ఉంటాడు. అప్పుడు శారద గగన్కి అడ్డుగా వచ్చి, ఏంటండి నిజంగా చంపేస్తారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అవును డౌటా, ఒక్క అడుగు ముందుకు వేసి చూడు, నీ కొడుకుతో పాటు నిన్ను కూడా చంపి తీరుతాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు పని కట్టుకొని వాళ్ళని చంపాల్సిన అవసరం లేదా అపూర్వ, ప్రాణాలు ఇవ్వడానికి వాళ్ళే వచ్చేశారు అని చెప్పి గోరింటాక్ సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. Buy one get one offer అంటే ఇదే పిన్ని అని చెప్పి అపూర్వ వాళ్ళిద్దరి బుర్రలు పుచ్చకాయల్లాగా పేలిపోనివ్వు అని చెప్పి అంటూ ఉంటే, అల్లుడు గారు ఈరోజు మంచి ఆవేశం మీద ఉన్నారు అని చెప్పి గోరింటాక్ సుజాత అంటూ ఉంటుంది. అయితే నన్ను చంపు అంటూ శారద మరింత ముందుకి వస్తూ ఉంటుంది. చచ్చిపో అంటూ శరత్చంద్ర కూడా ఆవేశంగా షూట్ చేయబోతూ ఉంటే భూమి, కృష్ణప్రసాద్ వీళ్ళంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక శరత్చంద్ర షూట్ చేయకుండా ఉండడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకి అడ్డుగా వచ్చి నిలబడతాడు. దాంతో శరత్చంద్ర, కృష్ణప్రసాద్, 20 ఏళ్ల క్రితం నా చెల్లెలు నిన్ను ప్రేమించింది, ఆ ఇంటిని వదిలి నా ఇంటికి వచ్చేస్తే నువ్వు నా మనిషివి అయిపోయావేమో అనుకున్నాను, కానీ నా గురించి తెలిసి కూడా నువ్వు మళ్ళీ అటు పక్కకి వెళ్ళావంటే నీ అవసరం ఈ ఇంటికి లేదు, నువ్వు కూడా చచ్చిపో అంటూ అలా కృష్ణప్రసాద్ని కూడా శరత్చంద్ర షూట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటమ్మాయి, మంచి సీరియల్ చూస్తూ ఉంటే మధ్యలో యాడ్ వచ్చినట్టుగా ఈ కృష్ణప్రసాద్ ఏంటి ఇలా అడ్డొచ్చాడు అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ని శరత్చంద్ర షూట్ చేయబోతూ ఉంటే మీరా అడ్డుగా వస్తుంది. ఇక అలా మీరా ఏడుస్తూ శరత్చంద్రకి దండం పెడుతూ ఉంటుంది. మీరా, 20 ఏళ్ల క్రితం నువ్వు ఈ కృష్ణప్రసాద్ని ప్రేమించినప్పుడు ఆల్రెడీ ఇంట్లో ఒక శవం లేచింది కాబట్టి మళ్ళీ ఇంకో శవం లేవడం ఎందుకులే అని వీడిని చంపకుండా వదిలేశాను. కానీ నువ్వు నా గురించి తెలిసి కూడా ఆ కృష్ణప్రసాద్ ఆ శారద కుటుంబానికి అండగా ఉన్నాడని, వాళ్ళకి విలువిస్తున్నాడని తెలిసి కూడా నువ్వు వాడి ప్రాణాలు కాపాడాలని చూస్తున్నావు. మర్యాదగా అడ్డు తప్పుకో మీరా, లేకపోతే చెల్లెలువని కూడా చూడను, నిన్ను కూడా కాల్చి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో గోరింటాకు సుజాత అపూర్వతో, ఇదేంటమ్మాయి వీళ్ళ నలుగురు ఒకే దెబ్బకి పోయేలాగా ఉన్నారే, మరీ ఇంతమంది ఒక్కసారి చచ్చిపోతే ఆడియన్స్ హట్ అవ్వరా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, చచ్చిపోతే చచ్చిపోనివ్వు పిన్ని, వీళ్ళందరూ ఒకేసారి చచ్చిపోతే అప్పుడు ఆ భూమిని దోమని నలిపేసినట్టుగా నలిపేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది.
పాపం అమాయకురాలైన భార్య, చేతకాని భర్త, ఎమోషనల్ మదరు, కత్తిలాంటి కుర్రాడు, వీళ్ళందరూ ఒకేసారి పోతే ఎలాగమ్మాయి, అసలు చావాల్సింది విలన్ కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని ఇంకొక మాట ఎక్స్ట్రాలు మాట్లాడినా నిన్ను నేను వాళ్ళకంటే ముందు చంపేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటండి ప్రేమిస్తే చంపేస్తారా అని శారద ముందుకి వస్తూ, ఆ మాటకొస్తే భూమి కూడా మా అబ్బాయిని ప్రేమిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అందరికంటే ముందుగా చంపాల్సింది మీ అమ్మాయి నక్షత్రాన్ని, ఎందుకంటే మీ అమ్మాయి నక్షత్ర మా అబ్బాయి గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇకప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి బుల్లెట్ అటు తిరిగి ఇటు తిరిగి మన నక్షత్ర గుండెల్లోకి దూసుకుపోయేలాగా ఉంది, నిజం దాచినందుకు నీ బుర్ర కూడా పుచ్చకాయలాగా పేలిపోయేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ కంగారుగా శరత్చంద్ర దగ్గరకు వచ్చి, అబద్ధం బావా, ఈ శారద కావాలని అబద్ధం చెబుతుంది, మన నక్షత్ర ఈ గగన్ని ప్రేమించలేదు, వాణ్ణి వదలొద్దు బావా, చంపేసే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరు చంపేస్తే చచ్చిపోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు అపూర్వ గారు, నేను ఇక్కడికి ఎవరితోనూ గొడవ పడడానికి రాలేదు, నా ప్రేమని బతికించుకోవడానికి వచ్చాను, నా భూమిని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవడానికి వచ్చాను, నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటుంది కేవలం నా భూమితోనే అని చెప్పి గగన్ భూమి వైపు చూస్తూ, భూమి చిన్నప్పుడే నా గుండె రాతి బారిపోయింది, రక్త సంబంధం తప్ప ఈ ప్రపంచంలో అన్ని బంధాలు కూడా ఆర్థిక బంధాలే అని బలంగా నమ్మాను, జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అని అనుకున్నాను. అటువంటిది ఆ రోజు పెళ్లి చూపుల్లో నువ్వు మాట్లాడిన మాటలు విన్న తర్వాత నా తర్వాత నువ్వు నా కుటుంబాన్ని నా అంత బాగా చూసుకుంటావని నాకు అనిపించింది. అప్పుడే నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను. జీవితంలో నేను ఎప్పుడూ కూడా నాకు అది కావాలి ఇది కావాలి అని ఆ దేవుణ్ణి వేడుకోలేదు. కానీ మొట్టమొదటిసారిగా నా కోసం ప్రాణాలు పణంగా పెట్టిన నువ్వు బతకాలని, నీకు ఏం కాకూడదని ఆ దేవుణ్ణి వేడుకున్నాను అని చెప్పి గగన్ భూమి కోసం పూజ చేసిన విషయాన్ని, అలాగే పెళ్లి చూపుల రోజున వచ్చే అమ్మాయి మిమ్మల్ని మాత్రమే చూసుకుంటే సరిపోదు, శారదా ఆంటీని పూర్ణిని కూడా చూసుకోవాలని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకొని ఇక అదే విషయాలు భూమికి చెప్తూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర గగన్తో, రే గగన్, నువ్వు భ్రమలో బాగానే బతుకుతున్నావు. ఆ రోజు భూమి ప్రాణాలు పణంగా పెట్టింది నీ మీద ప్రేమతో కాదు, ఒకవేళ నా చేతుల్లో నువ్వు చేస్తే ఎక్కడ ఈ ప్రపంచం ముందు నేను ఖైదీగా నిలబడాల్సి వస్తుందోనని, నా పరువు పోతుందేమోనని నా కోసం భూమి నీ ప్రాణాలకు అడ్డుగా నిలబడిందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, భ్రమలో బతుకుతుంది నేను కాదు నువ్వు, ముందు ఆ విషయం తెలుసుకో అని చెప్పి గగన్ శరత్చంద్రతో అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, నీ నోటితో నువ్వే చెప్పమ్మా, ఆ రోజు నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి నీ ప్రాణాలు పణంగా పెట్టావా, లేదంటే నా పరువు కాపాడడం కోసం నీ ప్రాణాలు పణంగా పెట్టావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటే భూమి ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ మనసులో దాని మొహం అది ఇంకేం చెప్తుంది, అబద్ధము చెప్పలేదు నిజము చెప్పలేదు, ఇంకా ఎన్ని రోజులు దాస్తావే, నిజాన్ని బయటపెట్టు అని చెప్పి అపూర్వ అలా కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి ఏమీ మాట్లాడకపోవడంతో అప్పుడు గగన్ కోపంగా శరత్చంద్ర వైపు చూస్తూ, మిస్టర్ శరత్చంద్ర, ఒక ఆడపిల్ల మౌనాన్ని కూడా అర్థం చేసుకోలేని నువ్వు ఒక మూర్ఖుడివి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ శారద దగ్గరున్న నెక్లెస్ని తీసుకొని, భూమి నువ్వు ఈ ఇంట్లో ఎందుకుంటున్నావో కూడా నాకు అనవసరం, నేను ఆ విషయం అడగదలుచుకోవడం లేదు. ఒకప్పుడు మా అమ్మ పెళ్లి మీద ఏదో ఒకరోజు నాకు అభిప్రాయం మారుతుందని తనకి కాబోయే కోడల కోసం ఎంతో ప్రేమగా ఈ నెక్లెస్ని చేయించింది. మా అమ్మ అనుకున్నట్టుగానే పెళ్లి మీద నాకున్న అభిప్రాయం మారింది. నువ్వే నా జీవిత భాగస్వామివి అవ్వాలని నేను నిన్ను ప్రేమించాను. మా అమ్మ ఎంత ప్రేమగా చేయించినా ఈ నెక్లెస్ నాకు తాళితో సమానం. ఇప్పుడే ఈ నెక్లెస్ని నీ మెడలో వేసి నిన్ను నా భార్యని చేసుకుంటాను, నాతో పాటు నిన్ను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి గగన్ ఆ నెక్లెస్ని భూమి మెడలో వేయడానికి వస్తూ ఉంటాడు. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, ఇందాక వీడన్నట్టుగా ఆ రోజు నువ్వు నా పరువు కాపాడడానికి వాడికి అడ్డుగా నిలబడ్డావో లేదంటే వాడి మీద ప్రేమతో అడ్డు నిలబడ్డావో అడగడం నా మూర్ఖత్వమే అవుతుంది. ఆ విషయాలన్నీ తర్వాత, ముందుగా నేను నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇందాక ఈ శారద చెప్పినట్టుగా నిజంగా నువ్వు ఈ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా, నీ మనసులో వాడున్నాడా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ నిజం చెప్పమంటూ భూమికి సైగ చేస్తూ ఉంటాడు. మరోపక్క చెర్రీ కూడా భూమి మనసులో ఎవరున్నారోనని చెప్పి అలా టెన్షన్గా వింటూ ఉంటాడు. చెప్పమ్మా, అడుగుతుంది నిన్నే, నిజంగా నువ్వు ఈ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక భూమి కృష్ణప్రసాద్ సైగ చేసినట్టుగా గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పి నిజాన్ని చెప్పబోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.